హాయ్.
హాయ్.
మీ పేరు?
పావని.
ఓకే, చిన్న funny logical questions అడుగుతాను. మన కాళ్ళు ఎంత పొడవు ఉండాలి?
మన కాళ్ళు హైట్ అండ్ వెయిట్ని బట్టి ఉంటాయి.
అదే ఫన్నీగా ఉంటే చెప్పండి, ఆలోచించండి.
ఎంత పొడుగు ఉంటుందంటే
ఎంత పొడవు ఉండాలి మన కాళ్ళు?
No idea.
నాకు తెలీదమ్మా.
గెస్ట్ చేయండి, ఫన్నీగా ఉంటుంది. ఫన్నీ అండ్ లాజిక్ రెండు ఉంటుంది.
ఎంత? నో.
ఐడియానే వస్తలేదా?
నో.
కాళ్ళు దేనికి అవసరం?
నడవడానికి.
మరి ఎంత పొడవు ఉండాలి కాళ్ళు?
ఒక అడుగంత, ఒక అడుగంత దూరం.
చిటికలే.
అడుగంత దూరం ఉంటే సరిపోతుందా?
నడవడానికి మీరే చెప్పండి.
నేను క్లూ ఇచ్చాను. మన కాళ్ళు దేనికి? నడవడానికి. మరి ఎంత పొడవు ఉండాలి?
నో.
భూమికి అందే అంత. ఇటండి, భూమికి అందే అంత ఆన్సర్. మరి ఇంత ఉంటే సరిపోద్దా?
సరే, okay okay, logic.
Okay.
Next question, తాజ్ మహల్ ఎక్కడ ఉంటుంది?
కట్టించిన ప్లేస్లో.
Right answer.
Thanks.
సరే, ఇంకో క్వశ్చన్. 100 మంది అన్నతమ్ములకి ఒకే ఒక తాడు ఏంటది? లేడీసే వాడతారు ఎక్కువ దాన్ని. దా ఇక్కడ ఒకే ఒక తాడు 100 మంది అన్నతమ్ములకి. రెండు ఆన్సర్స్ ఉన్నాయి, రెండు లేడీస్ దగ్గరనే ఉంటుంది.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు అంతే.
Any clue?
Clue నేను ఇచ్చేది, రెండు లేడీసే వాడతారు. ఒకటి లేడీస్ దగ్గరనే ఉంటుంది, ఇంకొకటి లేడీసే వాడతారు ఎక్కువ.
హెయిర్.
జుట్టు.
దువ్వెన, కోమ్.
ఇది ఎంటర్ అయితే
దువ్వెననా జుట్టువా?
కోమ్.
ఒకే ఒక తాడు 100 మంది.
Rubber band.
అది కూడా ఒక ఆన్సర్. ఇంకొకటి.
ఇంకొకటి నో.
ఇంట్లో యూస్ చేస్తారు, బయట యూస్ చేస్తారు.
చీపురు ఏమన్నా?
ఏ చీపురి?
కరెక్టేనా?
అదే ఏ చీపురు?
ఏం చీపురు అంటే టై చేసేది ఏదన్నా.
బయట ఉడుస్తారు కదా అది. సరే, మీ హస్బెండ్కి మీరు ఎప్పుడైనా అబద్ధాలు చెప్పారా?
చెప్పను.
చెప్పిన నార్మల్గా సిల్లీగా చెప్పిన ఏమైనా ఉన్నాయా?
పోలీసు వాళ్ళు కదా, కొద్దిగా స్ట్రిక్ట్.
అంతేగా అంతేగా.
ఎమ్మడే గుర్తు పట్టేస్తారంట.
చెప్తే ఈజీగా అనుమానిస్తాడు. ఇక్కడే బెటాలియన్ ఇదే.
అవునా?
యా.
ఓకే, ఎప్పుడు చెప్పడానికి ట్రై చేయలేదా?
ఫన్నీ పర్సన్, చూడడానికి కొద్దిగా పర్సనాలిటీ అలా ఉంటారు కానీ అసలు ఏమన్నారు.
ఏమన్నారా?
కామెడీ.
పోలీసు వాళ్ళు జస్ట్ రాదా ఎప్పుడు?
కోపమే రాదు. కోపమే రాదు. ఇంతవరకు చూపించలే నా మీద.
Intelligent fellow.
ఎన్ని ఇయర్స్ అయింది మ్యారేజ్?
5 months.
Only 5 months. అప్పుడే చూపిస్తారా ఏంటి? మరి నువ్వు 5 మంత్స్లోనే కోపం కావాలా నీకు?
1 ఇయర్ తీసుకుంటామా? 1 ఇయర్ తర్వాత ఇక్కడే రండి, ఇక్కడే ఉంటాము. ఇదే బెటాలియన్ గేట్ ముందు ఉంటాను.
అంటే 1 ఇయర్ కాదు, అప్పుడే కోపం వస్తుందా? పొన్ను పడ్డావా కోపం ఎప్పుడైనా?
రోజు
ఏంటి?
కోపం రాదా?
అరుస్తూనే ఉంటా.
అరే కోపం తెచ్చుకో నా మీద నరుస్తావా?
అట్లేం లేదు. ఏదైనా ప్లేస్లో ఒక గ్లాస్ ఇక్కడ ఉంది, వేరే ప్లేస్లో పెడితే అరవడమే ఇంకా.
షేక్ షేక్ ఆడిస్తాను రా.
ఇక్కడ ఎందుకు ఉంది అని చెప్పేసి తీస్తాడు తప్ప అరవడు నా మీద.
ఏమన్నాడా? అంటే నీదే ప్రస్తుతానికి పై చేయింది, అది కంటిన్యూ అవ్వాలనుకుంటున్నారా?
అది కొద్దిగా ఏమనడు అనమాట, అంతే. సో అడ్జస్ట్ అయిపోతాడు.
Okay, love marriage, arrange marriage?
Arranged marriage.
ఎప్పుడైనా ప్రపోజ్ చేస్తారా మీ హస్బెండ్?
ప్రపోజ్ అని ఏం లేదు. Love you, love you.
స్పెషల్గా ఏదైనా సర్ప్రైజ్ ప్లానింగ్ అలాంటిది?
అంత లేదమ్మా, గిఫ్ట్ కూడా లేదు ఇప్పటికి.
ఎందుకు?
నీకు ఇవ్వలేదా ఇప్పుడు వరకు? నువ్వు పోనీ నువ్వు
చాక్లెట్ కూడా ఇవ్వాలా?
It's a boy thing.
అయ్యయ్యో, పోలీసుల మైండ్ అంతేనేమో మరి.
అంతే, ఇక అంతే ఉంటారేమో. విలేజ్లలో పెరిగి వచ్చిన వాళ్ళం కదా, అంత ఉన్నామంటే ఉన్నాం అంతే. సిటీ కల్చర్ అంతేం లేదు.
మనిషి తల్లి.
ఎక్కడ ఉండేవాళ్ళు?
మేమా? మేము ఉప్పల్లో ఉంటాం. సో విలేజ్ మాది నల్గొండ. సో పెళ్ళి అయిపోయిన తర్వాత ఇక్కడ క్వార్టర్స్.
సరే, ఎప్పుడైనా కొంచెం మంచి చాక్లెట్స్ కానీ ఇంకేమైనా పిజ్జాలు బర్గర్లు తెచ్చి పెట్టండి సర్ప్రైజ్.
ఫైనల్ గా మీరు మరి నేను
అట్లేం లేదు, ఏదన్నా తెస్తాడు కానీ సర్ప్రైజ్ లాగా ఏం లేదు, వెళ్ళి కొనుక్కొచ్చుకుంటాం అంతే.
Okay, thank you.
Thank you.
Hi. చూసావా క్వశ్చన్స్?
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఆయన తెలుగు రాదేమో. మీ పేరు?
చాణక్య. ఆర్యన్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. మన కాళ్ళు ఎంత పొడవు ఉండాలి?
మన కాళ్ళ ఉంటుంది 1 మీటర్. 1 మీటర్.
1 మీటర్ అంటే ఎంత?
ఏమోరా.
1 మీటర్ అంటే ఎంత?
ఈ నుంచి ఇందాక.
అది మీటర్ అంటారా? 1 మీటర్ అంటే ఎంత?
ఒక 2 ఫీట్స్ ఉండాలి కాలు. 3 ఫీట్స్, 3 ఫీట్స్ మినిమం ఉండాలి.
హైట్ బట్టి, మన హైట్ బట్టి మన కాళ్ళ హైట్ని డిపెండ్ చేయవచ్చు.
ఫన్నీగా
ఉండాల్సినంత ఉండాలి.
అదే ఎంత మన కాళ్ళు ఎంత పొడుగు ఉండాలి?
తెలియదు. మన బాడీ హైట్కి తగినంత ఉండాలి.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
ఫన్నీ అంటారా? మన ఫన్నీ తెలియదు. ఎంత ఉండాలి మీరే చెప్పండి.
గెస్ చేయండి.
కాళ్ళు ఎంత ఉండాలి?
అదే కాళ్ళు ఎంత ఉంటుంది, ఎంత పొడుగు ఉండాలి చెప్పనా?
చెప్పు.
భూమికి అందే అంత.
భూమికి అందే అంత.
సరే, ఇంకా క్వశ్చన్. తాజ్ మహల్ ఎక్కడుంది?
ఆగ్రా. ఆగ్రా.
ఇండియా.
ఉండాల్సిన దగ్గర ఉంది.
అదే ఎక్కడ?
అదే ఎక్కడ
ఉండాల్సిన అంటే ఇక్కడ కూడా ఉంటుంది తాజ్ మహల్, చిన్నది కూడా.
ఆహా.
తాజ్ మహల్ ఎక్కడ? అదే ఎక్కడ?
అందరు గుండెల్లో.
ఫ్యూచర్ ఉంది.
గుండెల్లో తాజ్ మహల్ గుండెలో కూడా ఉంటుందా?
అంటే ఫోటో.
అది నీకు ఎవరి గుండెలో? నువ్వు ఎవరి కోసం అన్నా కట్టిస్తే వాళ్ళ గుండెలు ఉంటది. కట్టిస్తావా మరి?
లేదు,
కట్టిస్తావా చెప్పు. సరే, తాజ్ మహల్ ఎవరెవరి కోసం కట్టించారు చెప్పు.
ఓన్ కోసం అంటే
షాజహాన్ వాళ్ళ వైఫ్ కోసం కట్టించు.
వాళ్ళ వైఫ్ పేరు?
ముంతాజ్.
మరి నువ్వు కూడా కట్టిస్తావా?
నాకు ఇంకా పెళ్లి కాలే కాక.
పెళ్ళయ్యాకరా?
కట్టిస్తా అప్పుడు.
తాజ్ మహల్ కట్టిస్తావా?
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
నా బడ్జెట్ లో.
నీ బడ్జెట్. ఓకే, చెప్పు.
నేను గుడి కట్టిస్తా.
తాజ్ మహల్ గుడి ఏం గుడి?
మన హిందువుల గుడి కట్టిస్తా.
కట్టిస్తావా?
సరిపోయారు ఇద్దరును.
మన బడ్జెట్లో.
మన బడ్జెట్ లో. దేవత ఎవరు అందులో? నీ వైఫా?
నా వైఫ్.
మీ మమ్మీ అరే అనేసి నీ కట్టే కారపొడి పట్టుకొని ఎమ్మడి పడుతుంది.
అంతే, పడుతుంది మళ్ళీ, పడుతుంది పడుతుంది.
నీ పెళ్ళని గుడి కట్టించి గుళ్ళో పెడతాయి.
మళ్ళీ నేను ఎందుకు రా, నేను ఎందుకని రా అంటది మా మమ్మీ ఒకసారి.
మీ మమ్మీ మాస్ లాంగ్వేజ్ లో నేను ఎట్లా తిడుతుంది?
చెప్పురా.
చెప్పు, కోపం వచ్చినప్పుడు. తుల్ల పనులు ఏమైనా చేస్తే
మా మమ్మీ తిడుతుంది, మా మమ్మీ తిడుతుంది సడన్ గా గుర్తురావు.
అది ఎట్లా తిడుతుంది?
ఎట్లా తిడుతుంది రా?
ఎప్పుడైనా తిట్టిన సిచ్యువేషన్ ఉందా గట్టిగా?
చాలా తిడుతుంది, అంటే రోజు తిడుతూనే ఉంటుంది.
టచ్ అయినది ఏదన్నా?
నాకేం టచ్ కాదు, మమ్మీ తిడితే, డాడీ తిడితే టచ్ అవుతుంది.
టచ్ చేసావు.
చెప్పు, ఏమేమి తిడుతుంది చెప్పు. ఏం చెప్పరా, ఏం కాదు, లాంగ్వేజ్.
ఏం తిడుతుంది గుర్తురాదని వాడుకో అని బాడుకో. ఇంకా తిడుతుంది, చాలా తిడుతుంది. అరే బాడుకో.
పోరా అక్కడ కనిపించకుండా అంటారా?
అంతే, ఇంకా అది తెలియదు ఇక. గుర్తురావు, చెప్పలేమని కాదు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
గుర్తురావు సడన్ గా.
మా అమ్మ తిట్టింది నాకు.
తిట్టదా? నిజం చెప్పు.
మా బంగారు కొండ.
ఒకటే కొడుకా?
నేను కూడా ఒక్కడే కొడుకు. నన్ను తిడుతుంది కదా, మళ్ళీ నిన్ను కూడా తిట్టాలి.
సరే చెప్పండి, తాజ్ మహల్ ఎక్కడ ఉంటుంది?
చెప్పను బ్రదర్.
ఏడుంటుందిరా? ముంతాజ్ గుండెల్లో ఉంటుంది.
చెప్పండి రా, దగ్గరకు వచ్చిర్రు, భూమి మీద అన్నారు, అదన్నారు, ఇదన్నారు, దగ్గరకు వచ్చిర్రు, చెప్పండి.
నేల మీద.
అదే చెప్పండి దగ్గర.
నేల మీద ఉంటుంది రా.
ఎక్కడ ఉంటది?
ఆగ్రాలో నేల మీద ఉంటుంది. మళ్ళా తెలియదు ఇక.
తెలియదా?
నాకు తెలీదమ్మా.
సరే, ఎవరికైనా పిలిచి ఒక 1 రూపీ కలెక్ట్ చేసుకోవాలి. అబ్బా జనాలు రావట్లే కదా. అగో ఒక అబ్బాయి ఇస్తున్నాడు, అడగండి. ఇక్కడ నుంచి అడగండి.
నా 1 రూపీ చేంజ్ అంటన్నా.
ఒక రూపాయి ఇవ్వాలి.
అన్నా అన్నా 1 రూపీ చేంజ్ అంటున్నా. అయిపోయింది. He's busy. కష్టజీవి, కష్టజీవి, కష్టజీవి.
ఏం చెప్పావురా?
సరే, ఒక అమ్మాయిని చూడగానే ఫస్ట్ నువ్వు
రూపాయి చేంజ్ ఉందా? రూపాయి చేంజ్.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అంతా ఫోన్ పైన అయిపోయింది.
సరే చెప్పండి, ఆన్సర్ చెప్పండి. నేను చెప్పనా? కట్టిన దగ్గర ఉంటుంది.
అరే
అన్నీ చెప్పిర్రు, కట్టిన దగ్గర ఉంటా అని చెప్తే అయిపోతుంది.
అన్ని జోకులు చెప్పినాము, ఒక్కటి చెప్పలేకపోయినాం.
Thank you.